ఇలా శత్రువు శత్రువు వచ్చేవాడు కాదు, వీళ్ళు ఆదరించి అధికారి చనిపోయేవాడు కాదు, ఈ ఉపవాసాలతో పనే లేదు. అందుకు నా యందు భయభక్తులు కలిగి ఉపవాసం ఉన్నారా అని అడిగాడు ఆయన. ఓకేనా? ఏడు అధ్యాయం ఆరో వచనం, త్వరగా త్వరగా.
మరియు మీరు ఆహారము పుచ్చుకున్నప్పుడు స్వప్రయోజనమునకే కదా.
మరియు మీరు ఆహారము పుచ్చుకుంటారు. మీరు ఎందుకు భోజనం చేస్తున్నారంటే మీరు స్వప్రయోజనం కోసమే కదా తింటున్నారు.
మీరు పానము చేసినప్పుడు స్వప్రయోజనమునకే కదా.
మీరు పానము చేసినను స్వప్రయోజనమే కదా పానము చేసి తిరిగి.
యెరూషలేములో
ఆ యెరూషలేములో దాని చుట్టూను పట్టణములో దక్షిణ దేశంలో మైదానములో జనులు విస్తరించి క్షేమముగా ఉన్న కాలమున పూర్వీకులు ప్రవక్తల ద్వారా యెహోవా ప్రకటన చేసిన ఆజ్ఞను మీరు మనసుకు తెచ్చుకొనకుండా వచ్చునా అంటాడు. అసలు ఏమి జ్ఞాపకం చేసుకోవాలి? దేవుడిచ్చిన ఆజ్ఞలను జ్ఞాపకం చేసుకోవాలి. ఓకేనా? తర్వాత ఎనిమిదవ వచనం, మరి యెహోవాకు జెకర్యాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, సైన్యములకు అధిపతి యెహోవా ఎలాగో ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, సత్యము అనుసరించి తీర్పు తీర్చడి. ఇది ప్రజలకు చెప్తున్నమాట. ఏమా? సత్యము అనుసరించి తీర్పు తీర్చండి. ఒకప్పుడు ఎలాగున్నారు? దానికి వ్యతిరేకంగా ఉన్నారు, అబద్ధాలు ఆడటం. ఓకేనా? కనుక అదే చెప్తాడు, సత్యమును అనుసరించి తీర్పు తీర్చండి, కరుణావాత్సల్యములై కనికరి కను కనుపరుచుకొనడి. తర్వాత చూడండి, విధవరాండ్రను, తండ్రి లేని వారిని, పరదేశులను, దరిద్రులను బాధ పెట్టకుడి, మీ హృదయమందు సహోదరులు ఎవరికి కీడు చెయ్య తలచుకుడి.
పరదేశులను దరిద్రులను బాధ పెట్ట మీ హృదయమందు సహోదరులను
ఒకప్పుడు ఇవన్నీ చేశారు వాళ్ళు, ఏవి వ్యతిరేకంగా. ఇప్పుడేమంటున్నాడో, అలా చెయ్యకండి, జాలి కలిగి ఉండండి, ఎదుటివాడి పట్ల సహాయాన్ని చెయ్యండి అని చెప్తున్నాడు. అది దేవుడికి కావాల్సింది అది. అమ్మా. తర్వాత అయితే చూడండి, బాధ పెట్టకూడదు అన్నాడు. పన్నెండు వచనం పదకొండు, అయితే వారు ఆలకింపనొలక మూర్ఖులే వినకుండా చెవులు మూసుకుని. ఎవరో ముందున్నవారు ముందున్నవారు ఏం చేశారు? దేవుని మాటలు ఏం చేశారు? విడిచిపెట్టారు దేవుని మాటలను. తర్వాత ధర్మశాస్త్రమును పూర్వీకులైన ప్రవక్తల ద్వారా సైన్యములకు అధిపతి యెహోవా తన ఆత్మ ప్రేరేపణ చేత తెలియజేసిన మాటలు. తన ఆత్మ ప్రేరేపణ, ఓకేనా? తన ఆత్మ ప్రేరేపణ చేత తెలియజేసిన మాటలను తాము వినకుండునట్లు హృదయములను కురువిందుము వలె కఠినపరుచుకునిరి గనుక సైన్యములకు అధిపతియగు యెహోవా యొద్ద నుండి మహోగ్రత వారి మీదకు వచ్చింది. దేవుని మాట వినక దేవుని మాట వినలేని వారి మీదకి ఏమొస్తుంది? ఉగ్రత వస్తుంది. అమ్మా. తర్వాత చదువుతాం. కావున సైన్యముల అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను పిలిచినప్పుడు వారు ఆలకింపకపోయిరు గనుక వారు పిలిచినప్పుడు నేను ఆలకించను.
ఇప్పుడు ఎవరు పిలిపిది? నాది కాదు కదా. ఇప్పుడు ఆలకించలేదనుకోండి, మీరు ప్రార్థన చేస్తే ఎలాగంటాడో అదే నేను చెప్తుంటా. ముందు ఆయన పిలిచినప్పుడు మనం ఆలకిస్తే అప్పుడు మన ప్రార్థన అంటాడు. మనం ఆయన మాట వినకుండా మన మాట వినాలని మనం ప్రార్థన చేస్తే అది వెళ్ళదు. ఓకేనా? అందుకే ఎప్పుడు కూడా ఆయన మాటలు వినాలి, వాక్యం వినాలి. ఓకేనా? అది అక్కడ ఎక్కడ అని కాదు, వాక్యం ఎక్కడ ఉంటుంది మనం నేర్చుకుంటే ఆయన మాట మనం విన్నాం, అప్పుడు మన మాట ఆయన వింటాడు. ఓకేనా? అప్పుడు మనం వినలేదనుకోండి, ఆయన మీద ఏం చేసినట్టు మనం తిరుగుబాటు చేసినట్లు లెక్క. ఓకేనా? అది చాలా ప్రమాదం అది. తర్వాత మాట తర్వాత మాట పద్నాలుగు, మరియు వారు ఎరగని అన్యజనులు నేను వారిని చెదరగొట్టెదను, వారు తమ దేశములు విడిచిన మీదట అందులో ఎవరును సంచరింపకుండా అది పాడగును. ఎలాగున వారు మనోహరమైన తమ దేశమునకు నాశనము కలుగు చేసుకున్నాడు. ఎలా ఉండాలని కోరుకున్నాడు దేవుడు దేశాన్ని? కనుక దాన్ని నాశనం చేసుకున్నది ఎవరో? ఎంత వెలుగుగా దేవుడు ఉండాలని కోరుకున్నాడు. చీకటి చేసుకుంటుంది ఎవరో? మనుషులే. జీవితాన్ని పాడు చేసుకుంటుంది ఎవరయ్యా అంటే దెయ్యం అని అనకండి ఎప్పుడు కూడా, మనమే. ఎందుకంటే దెయ్యం మాట విన్నాం కనుక. అవునా? దెయ్యం పాడు చేశాడని అంటాం. దెయ్యం ఎప్పుడు పాడు చేస్తాడో? నువ్వు వాడి మాట విన్నప్పుడు పాడు చేస్తావు, అంతేనా? నువ్వు వాడి మాట వినవలసిన పని ఏంటి? కనుక మనం మనం ఏం చేసుకుంటున్నాం? అమ్మా తర్వాత ఏమన్నా దేవుడు మోసం చేయడు అంటున్నాం. అది తప్పది. ముందు మనం ఎప్పుడు కూడా ఆయన మాట వినాలండి. ఓకేనా? అందుకే మీరు ఎప్పుడైనా చదువుతున్నాం, ఒక ఉన్నతమైన దేవుడు ఎప్పుడు కూడా మనోహరమైన దేశం. మన ఇల్లు కూడా అలాగ ఉండాలని కోరుకున్నాడు. మనం ఏం చేసుకుంటున్నాం? చీకటి చేసేసుకుంటున్నాం. కనుక చీకటి అది నష్టం మనం తెచ్చుకుంటున్నాం. ఎనిమిది అధ్యాయం పర్లేదంటారా? ఎనిమిది అధ్యాయం చెప్పేసి ఆగుదాం త్వరగా. మరియు సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు ప్రత్యక్షము ఎలాగు సెలవిచ్చెను? సైన్యములకు అధిపతి యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, మిగుల ఆసక్తితో నేను సీయోను విషయమందు రోసము వహించి ఉన్నాను, బహురౌద్రము గలవాడిన దాని విషయమే నేను రోసము వహించి ఉన్నాను.
యెహోవా సెలవిచ్చినదేమనగా,
దేవునికి ఏముందంట? ఆసక్తి ఉందంట ప్రజల మీద. మనకు ఆసక్తి ఉండాలి ఆయన మీద. ఒకటి పద్నాలుగు ఒకటి పద్నాలుగు కాబట్టి నాతో మాట్లాడుచున్న దూత నాతో ఇట్లనెను, నీవు ప్రకటన చేయవలసినదేమనగా, సైన్యముల అధిపతిగా యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు, నేను యెరూషలేము విషయంలో సీయోను విషయంలో అధిక ఆసక్తి కలిగి ఉన్నాను. ఓకేనా? దేవుడు ఎలా ఉన్నాడంట? అధిక. అందుకే మాట్లాడుతున్నాడు, అందుకే చెప్తున్నాడు వాళ్ళకి. మరి మనం కూడా వినడానికి ఏముండాలి? అది అమ్మ మర్చిపోద్ది మాట.
చదవండి అక్కడ మూడో వచనం.
యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను సీయోను నద్దకు మరలా వచ్చి యెరూషలేములో నివాసం
యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను సీయోను నొద్దకు మరలా వచ్చి, ఒకప్పుడు విడిచిపెట్టాడు ఆయన, మరలా ఏం చేస్తున్నాడు ఆయన? నేను మరలా వచ్చి
యెరూషలేములో నివాసం
యెరూషలేములో నివాసము చేతును, సత్యమును అనుసరించు పురమనియు, దేనికి?
అనుసరించి పురమనియు
యెరూషలేముకి. సత్యమును అనుసరించు పురమనియు సైన్యములకు అధిపతి యెహోవా పర్వత పరిశుద్ధ పర్వతమని పేర్లు పెట్టబడును.
సైన్యములకు అధిపతియగు యెహోవా పర్వతం
మరొకప్పుడు ఒకప్పుడు ఒకప్పుడు పట్టణం ఏమైందో తెలుసా? విలాపవాక్యం మొదటి వచ్చు, జనభరితమైన పట్లము పట్టణము ఎట్లు ఏకాకే దుఃఖాక్రాంతమాయను. విలాపవాక్యాలు ఆరు వందల ఎనభై పేజీ. అమ్మా అంటే జనభరితమైన పట్టణం ఏమైంది? దేవుడు విడిచిపెట్టినప్పుడు, దేవుడు విడిచిపెట్టినప్పుడు ఏమైపోయింది? ఏకాకే. అమ్మా దేవుడు విడిచిపెట్టాడంటే మన జీవితాలు అలాగ ఉంటాయి. ఓకేనా? తర్వాత అది విధవరాలి వంటిదాయను. అంటే ఎలా ఎలా ఏమైపోయింది అంటే సమస్తాన్ని కోల్పోయినట్టే కదా అర్థం అమ్మా. ఆ తర్వాత ఇవన్నీ చదివితే మీరు ఎప్పుడైనా సరే నాలుగో వచనం నాకు ఇష్టమైన మాట అదే.
సీయోను మార్గములు
ఆ నియమకు కూటములు ఎవరును రారు గనక,
సీయోను మార్గములు ప్రలాపించు.
అంటే నియమించిన కోటాలకు ఏమవ్వాలి? వస్తే ఆయన మాట్లాడతాడు, కోటాలకు వస్తే ఆయన మాటలు వింటాం, అప్పుడు మన మాట వింటాడు. అంతే కదండి. కోటాలకు వస్తే ఆయన మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు, అప్పుడు మనం మన మాట ఆయన వింటాడు. ఆయన మాట్లాడినప్పుడు మనం వినలేదనుకోండి, మన మాట ఆయన వినడం. అందుకు ఇప్పుడు కోటాలకు రావాలో లేదో మనకే చెప్తున్నాడు. ఓకేనా? మనం మన మాట వెళ్ళాలి అంటే కోటానికి రావాలి, మన మాట అక్కడితో వెళ్ళక్కర్లేదు అంటే కోటాలకు వెళ్ళవలసిన పని లేదు. అందుకే ఆ కోటం ఎక్కడోనే వెళ్ళాలి. ఎందుకని ఎందుకని చెప్పాలి? ఎందుకని? మరి నీ ప్రార్థన పరలోకం వెళ్ళాలంటే, నీ ప్రార్థన పరలోకం వెళ్ళాలంటే నువ్వేం చేయాలి? అదనమాట. ఈ ఈ దూరమే భారం అనుకుంటే మరి అంత దూరం ఎలాగెళ్తుంది? అంత దూరం ఎలాగ ఏమొచ్చిందో తెలుసండి? అడ్డు పెట్టుకున్నాడట. ఏది? వినడరక ఉండునట్లు అదనమాట అండి. మీ పాపాలు అడ్డు వస్తున్నాయి, మీ దోషాలు అడ్డు వస్తున్నాయి. ఇప్పుడు ఆయన దగ్గర రావటం వల్ల ఆయన మాటల ద్వారా, ఆయన వాక్యం ద్వారా మన పాపాలు కడుగుతున్నాడు ఆయన. అమ్మా అంతపాటు మీటింగ్లు ఎందుకు, అంతపాటు వాక్యం ఎందుకంటే వాక్యం ద్వారా ఏమవుతున్నాం మనం? ఉదక స్నానము చేత, ఉదక స్నానం చేత ఏమవుతున్నాం? అది అప్పుడు కడుగుతున్నాడు, మన ప్రార్థన వెళ్తుంది. అందుకు ముందు కడుక్కుంటున్నాం మనం ఇక్కడ. కానీ సహజంగా చెప్తున్నాం, రాత్రి వెళ్ళాం ఇప్పుడు అవసరమా అని అనుకుంటాం. అప్పుడు ఏమవుతుంది? రాత్రి స్నానం చేశాను కదా, ఇప్పుడు స్నానం అనే మాట అనొచ్చు కదా. చెప్పండి, వారు వత్తలు సబ్బులు అలా తోమేస్తున్నాం.
అంటే మనం మనకు అంటుకున్న మట్టి పోవాలనుకుంటున్నాం, మరి మనకు పాపానికి అంటుకున్న మురికి పోవాలంటే ఇదే. ఏది మరి ఆ వాక్యాన్ని ఏం చేసుకోవాలి? క్యాలెండర్లో దినాలను చూసుకోకూడదు. మళ్ళీ చెప్తాను, ఎప్పుడు కూడా ఆయనకు అనుకూలంగా మనం ఉండాలి తప్ప మనకు అనుకూలంగా దేవుని ఎప్పుడు పెట్టుకోకూడదండి. అమ్మా రాత్రి చెప్పాడు, అలా ప్రజలకు అనుకూలంగానే దేవుడు పెట్టుకున్నాడు. ఎవరో యెరోబాము దూడలు చేసిన అంత దూరం అవసరం ఏంటయ్యా, ఇక్కడ కూర్చుని నమస్కారం చెయ్యి అన్నాడు. మనవులకు కూడా ఏమనిపిస్తుంది, అంత దూరం వెళ్ళవలసిన అవసరమా, ప్రార్థన చేసుకుంటే ఎండ అంటే ఎండో, ఎందుకంటే ముందు ఆయన మాట వినలేదు. ఇప్పుడు మన శక్తి ఇచ్చాడు, మన బలం ఇచ్చాడు, మన పరిస్థితి ఏంటో ఆయనకు తెలుసు. ఓకేనా? ఇది అయిపోయి చెప్తాను, ఎందుకు లైవ్ అవుతుంది కనుక తర్వాత చెప్తాను. ఓకే, ఇప్పుడు కనుక ఏమైపోయింది ఆ పట్టణం? తర్వాత మాట చదివింటే త్వరగా. అక్కడే నియమకు కూటములకు రాలేరు గనుక సీయోను మార్గాలు ఏం చేస్తున్నాయి?
సీయోను మార్గములు ప్రలాపించుచున్నవి.
ఏడుస్తున్నాయి. ఆ మార్గాలు ఏడుస్తున్నాయి. ఓకేనా? అయ్యే సాక్ష్యం చెప్తున్నాయి అంట మన మీద. ఓకేనా? సరే, జెకర్యా గ్రంథం ఎనిమిది అధ్యాయం. ఇప్పుడు ఎలాంటి దేశంగా మారుస్తున్నాడో? సత్యమును అనుసరించి పురమనియు సైన్యములకు అధిపతి యెహోవా పర్వ పర్వతము పరిశుద్ధ పర్వతం అని పేర్లు పెట్టబడ్డాయి. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, అందరును వృద్ధత్వము చేత కర్ర పట్టుకుని వృద్ధులేమి వృద్ధరాండ్రులేమి ఇంకను యెరూషలేములో వీధులలో కూర్చుందురు. దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి? వృద్ధాప్యంలో కూడా వారు కూర్చున్నారయ్యా అంటే వారికి ఆయుష్కాలం దేవుడిచ్చాడని అర్థం. ఓకేనా? విలాప వాక్యాలు ఎంత చూసారు ఎంత చూసారు చూసారు అక్కడ చదివితే పెద్దలు కూర్చోవటం మానేశారు, వీధులలో పిల్లలు అన్నం అడుగుతున్నారు అన్న మాట ఉంటుంది విలాప వాక్యాలు చదవండి. అంటే నష్టం. ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? దేవుడు ఉన్న చోట్ల ఏం చేస్తాడు? వృద్ధులు కూడా ఏం చేస్తారు? దేవుని సన్నిధిలో ఉంటారు, యెరూషలేములో ఉంటారు అంటున్నాడు ఆయన. అమ్మా ఇది ఆశీర్వాదం ఇది. తర్వాత ఆ పట్టణపు వీధులు ఆటలాడు మగపిల్లలతో ఆడు పిల్లలతోనూ నిండియుడు. ఎంత బాగుంటుందండి, ఆడుకుంటున్నారు, ఎంత ఎంత సందడిగా ఉంటుంది ఆ పట్టణం. ఒకప్పుడు తిండి కావాలని ఎడుతున్నారట ఎవరో, ఆ పిల్లలే. విలాప వాక్యాలు ఉంటుంది ఆ మాట. తర్వాత చూద్దాం.
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా,
సైన్యములకు అధిపతికి యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినములు శేషించ శేషించిన జనులకి ఇది ఆశ్చర్యమని తోచునను, నాకు ఆశ్చర్యమని తోచునా?
జనులకి ఆశ్చర్యమని తోచును.
ఇది యెహోవాకు సైన్యములకు అధిపతికి యెహోవా సెలవిచ్చినదేమనగా, తూర్పు దేశం నుండి పడమటి దేశం నుండి అంటే యెరూషలేము నివసించుటకు వారిని తోడుకుని వస్తాను, వారు నా జనులై ఉందురు, నేను వారికి దేవుడినై.
తూర్పు దేశములో నుండి పడమటి దేశములో నుండి నేను నా జనులను రప్పించుకుని
ఎంత గొప్ప మాట అండి. అంటే ఆయన దగ్గరికి వచ్చిన వారు ఆయన ప్రజలంట, ఆయన వారికి ఏమవుతాడంట? దేవుడు అవుతాడంట. ఓకేనా? తర్వాత చూద్దాం.
నేను వారికి దేవుడనేందును, ఇది నీతి సత్యమును బట్టి జరుగును. ఇది ఎలా జరుగుతుంది? నీతి అంటే ఇది వాక్యాన్ని బట్టి జరుగుతుంది అమ్మ. ఆ తర్వాత తొమ్మిది, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, సైన్యములకు అధిపతియగు యెహోవా మందిరమును కట్టుటకై దాని పునాది వేసిన దినమున ప్రవక్తల నోట పలుకబడిన మాటలు ఈ కాలమున వినువారులారా ధైర్యము తెచ్చుకోండి.
మందిరమును కట్టుటకై దానికి పునాది వేసిన ప్రవక్తల నోట పలకబడిన మాటలు ఈ కాలమున వినువారులారా
ఇప్పుడు ఎవరు చెప్తున్నాడు మాటలు? ఈ కాలమున వినువారులారా, మనల్ని కాదు అది, అక్కడ ఉన్న వారికి అనమాట. ఓకేనా? అక్కడ ఉన్న వారికి అంటే ఈ కాలమును వినువారులారా మీరు ఏం చేసుకోండి, ప్రవక్తలు చెప్పిన మాటల ప్రకారంగా ధైర్యం తెచ్చుకోండి అంటున్నాడు. అంటే ఇప్పుడు ప్రవక్తలు ఏం చేస్తున్నారు? దేవుని మాట ఏం చేస్తుంది? ధైర్యాన్ని ఇచ్చేది, నీరసం తెప్పించేది కాదండి. ఓకేనా? తర్వాత చూడండి పది, ఆ దినము ఆ దినములకు ముందు మనం మనుషులకు కూలి దొరకయుండు. ఆ దినములకు ముందు, ఆ దినములకు ముందు అంటే ఎప్పుడు అది? మందిరాన్ని కట్టినప్పుడు ఏమైంది? పని ఆపేశారు కదా, అప్పుడు ఏముంది అలాకే? కొరువులో ఉన్నారట. ఆ మాట చెప్తాడు చూడండి. దొరకకయుండెను పశువులు పనికి బడిగా దొరకపోయెను, తన పని మీద పోవానికి శత్రు భయము చేత నెమ్మది లేకపోయెను. ఎలయనగా ఒకరి మీద ఒకరిని నేను రేపుచుంటిని. అయితే పూర్వదినములో నేను ఈ జనులను శేషించిన వారికి విరోధినైనట్టు ఇప్పుడు విరోధిగా, ఒకప్పుడు విరోధే, ఇప్పుడు ఎలా ఉన్నా అంటున్నాడు ఆయన? విరోధిగా ఉన్నా అన్నాడు. విరోధిగా ఉన్నప్పుడు కరువు వచ్చింది మనకి అగ్గ్య గ్రంథంలో చదువుకుంటే. ఓకేనా? ఈ నష్టం ఎందుకు ఇచ్చానంటే మీరు నా తట్టు తిరుగుతారని, మీకు నష్టం వచ్చినా కూడా నా వైపుకి తిరగటం లేదని హగ్గ గ్రంథంలో ఉంటుంది రెండు అధ్యాయంలో. ఇప్పుడు చూడండి, నేను వీరికి విరోధముగా ఉండను అని చెప్తున్నాడు దేవుడు. తర్వాత అయితే చూడండి,
సమాధాన సూచకమైన
ఆ సమాధాన సూచకమైన ద్రాక్ష చెట్లు ఫలమునిచ్చును, భూమి పండును, ఆకాశం నుండి మంచు కురియును, ఈ జనులు శేషించిన వారికి వీటన్నిటి బట్టి నీ స్వాస్థ్యముగా ఇత్తును.
ద్రాక్ష చెట్లు ఫలమిచ్చు, భూమి పండును, ఆకాశము ఈ జనులలో శేషించిన వారికి వీటిని అన్నిటినీ నేను స్వాస్థ్యముగా
ఇదే సైన్యములుగా అధిపతికి యెహోవా వాక్కు. యూదావారులారా, ఇశ్రాయేలు వారులారా, ఇవన్నీ కూడా ఆశీర్వాదాలు కావా? అది అన్నమాట. యూదావారులారా, ఇశ్రాయేలు వారా, మీరు అన్యజనులో నేను ఎలాగో శాపాస్పదమై ఉంటురో, శాపానికి ఏమయ్యారంటే గురయ్యారు ఒకప్పుడు అన్యజనుల్లో.
మీరు అన్యజనులు
ఇప్పుడు చూడండి, అలాగే మీరు ఆశీర్వాదానికి ఆస్ప ఆస్పాదమగునట్లు నేను మిమ్మల్ని రక్షిస్తాను. ఇప్పుడు ఆశీర్వాదానికి కారకులయ్యారు, ఒకప్పుడు శాపానికి కారకులయ్యారు. నా మాట వినకపోతే జరిగింది అది, ఇప్పుడు నా మాట వింటే జరిగే మేలు ఇది. ఇదే గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే. నా జీవితం నష్టంలో ఉంది, బలహీనతలో ఉంది, లేదా ఇబ్బందులో ఉందంటే ఒకటే అద్దంగాడికి వెళ్ళి వా మనం శరీరాన్ని ఎలాగైతే చూసుకుంటున్నాం, వాక్యం దగ్గరకు వచ్చి నేను ఆయన చెప్పినట్టుగా నడుస్తున్నానా లేదా, నేను ఆయన చెప్పినట్లుగా నడుస్తున్నానా లేదా? రాత్రి మొదటి కీర్తనలో మొదటి వచనం చదువుకున్నాం, దుష్టుల ఆలోచన చొప్పున నడువక అని రాత్రి చదువుకున్నాం. నిజంగా లోకమంతా దుష్టుడి దగ్గర ఉంది. ఇప్పుడు దుష్టుడి నుండి మనం తప్పించుకోవాలంటే దైవం దగ్గర ఎంత భక్తి చెయ్యాలో మీరే చెప్పండి. ఓకేనా? దైవం దగ్గర ఇంకెంత భక్తి సంపాదించుకోవాలంటే ఆయన ఏమన్నాడయ్యా అంటే, దేవారాత్రము దీన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఒకవేళ మీరు దేవారాత్రము దైవంతో ఉన్నారా అదృష్టవంతులే అమ్మా. కానీ దైవానికి దూరం అవుతున్నాం. కనీసం ఇలాంటి మీ మీటింగ్ల ద్వారా లేదా కూడికల ద్వారా తరగతుల ద్వారా మన విశ్వాసాన్ని ఏం చేసుకుంటున్నాం? బలపడు. ఇది కూడా మైనస్ అయిపోతే జీవితాలు మైనస్ అయిపోతాయి అమ్మా. నేను హెచ్చరిస్తాను సుమ్మా, వాక్యం చెప్పినట్టుగా ఆనాడు అలా అలా ప్రవక్తలు చెప్పిన వారు వినలేదు, నష్టంలోకి వెళ్ళలేదు. అలాగే ఈరోజు కూడా వాక్యం చెప్పి ఎవరైనా సరే ప్రకటించేవారు కాదు, ప్రకటించేవారు కూడా అనుసరించకపోతే మాకు అదే నష్టాలు వస్తాయి. ఓకేనా? ఆ మాట చదవండి. యోధ చూడండి పద్నాలుగు, సైన్యములకు అధిపతిగా యెహోవా సెలవిచ్చినదేమో, మీ పితరులు నాకు కోపము పుట్టింప దయతలచక నేను మీకు కీడు చెయ్య ఉద్దేశించినట్లు ఈ కాలమున యెరూషలేమునకు యూదావారికి మేలు చెయ్య ఉద్దేశించుచున్నాను కనుక భయపడకండి.
యెరూషలేమునకు
ఇప్పుడు మేలు చేస్తున్నాను కనుక మీరు భయపడవలసిన పని లేదు అమ్మా. తర్వాత మాట,
మీరు చేయవలసిన కార్యములు ఏమనగా,
మీరు చేయవలసిన కార్యములు ఏమనగా,
ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడు.
ఎంత క్లారిటీగా చెప్పండి చూడండి. ఆయన మీరు చేయవలసిన పని ఏంటయ్యా అంటే డైరెక్ట్ చెప్పాడు ఏమండి, ప్ర ప్రతివాడు తన పొరుగు వానితో ఏం మాట్లాడాలి? అది నష్టమా? అది నష్టమా? అది ఏదైనా బరువా? నిజం మాట్లాడు. మరి ఇందాక ఇందాక అబద్ధ ప్రమాణం, అబద్ధమే మాట్లాడితే ఒట్టు, మాట్లాడితే ఒట్టు. ఏది అబద్ధాన్ని కూడా ఏంటి? ఒట్టే. అంటే దాని దాని విలువ పోయింది, ప్రమాణానికి ఉన్న విలువ పోయింది. ఏది మాట్లాడితే? అబద్ధం ఆడితే. అంటే ప్రమాణం అనేది చాలా గొప్పదే, ఓకేనా? ఆ ప్రమాణాన్ని పోగొట్టేశారు అబద్ధం ఆడటం వల్ల. అందుకే అబద్ధం ఆడేవారంటే దేవునికి ఇష్టం కాదండి. అందుకే మీ మాట అవునంటే అవును, కాదంటే కాదంటే. దాని మించింది కూడా ఏంటంటే దుష్టుడి నుంచి మనలోకి వస్తుందని చెప్తున్నాడు ఆయన. అందుకని ఇక్కడ ఏమంటున్నాడో చూడండి, ఎప్పుడైనా సరే ఇదికే అది చెప్తాను, నిజాయితీ, క్యారెక్టర్. మనం అబద్ధం ఆడేవంటే అపవాది మనలో ఉన్నాడు అర్థం. ఆడు ఏం చేస్తాడు? మనల్నే మోసం చేస్తాడు. ఓకేనా? అందుకని అవునంటే అవును, కాదంటే కాదు, తప్పులేమి లేదు, అర్థం చేసుకోవాలి. తర్వాత
సత్యమును బట్టి సమాధానకరమైన
సత్యమును బట్టి ఆ సత్యమును బట్టి
సమాధానకరమైన
సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మములో తీర్పు తీర్చండి.
మీ గుమ్మంలో
ఎవడైనా ఏదో అన్యాయం ఇబ్బంది పడుతున్నాడా, ఎలా ఎలాంటి తీర్పు తీర్చాలి? పక్షపాతంగా సుమా, సత్యమును బట్టి. అందుకే వాక్యం ఏమిచ్చింది? అన్యాయం తీర్పు తీర్చొద్దు అంది. న్యాయంగా తీర్చండి. ముఖస్థుతి కోసం ముఖాన్ని చూసి తీర్పు తీర్చొద్దు, అది ఎవరికైనా సరే అమ్మ. తర్వాత తన పొరుగువాని మీద ఎవడను దుర్యా దుర్యోచన యోచించకూడదు, అంటే చెడు ఆలోచించకూడదు అంట పొరుగువాడి మీద.
పొరుగువాని మీద ఎవడనూ
అమ్మా తర్వాత అబద్ధ ప్రమాణము చెయ్య ఇష్టపడకూడదు.
అబద్ధ ప్రమాణం చేయ
ఇందాక ఇదే చెప్పాడు, అబద్ధ ప్రమాణం చెయ్యడానికి ఇష్టపడకూడదు.
ఇవన్నీ నాకు అసహ్యం.
ఎందుకు? ఇట్టివన్నీ నాకు అసహ్యములు. దేవునికి ఏంటంటే ఇవన్నీ కూడా అసహ్యములు. మరి అసహ్యం చేస్తే దేవుడు ఎలా ఇష్టపడతాడు? కనుక ఆయనకి ఇష్టమైనది ఏమన్నాడు? పొరుగువాడితో సత్యం మాట్లాడరా, సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మంలో తీర్పు తీర్చండి. ఇందాకేమన్నాడు? సత్యం అనుసరించి తీర్పు తీర్చండి, ఒకరిందు ఒకరు కరుణావాత్సల్యము కనపరుచుకోండి. బేదలు ఉన్నారు, లేనివాడు ఉన్నాడు, విధవరాండ్రులు ఉన్నారు అన్నారా? అది దేవునికి ఇష్టం అంట. అందుకే ఇవన్నీ చేశాడు కనుక కొర్నేలు ఇష్టమయ్యాడు దేవునికి. అమ్మ కొర్నేలు ఇష్టమయ్యాడు ఎవరికే? అది నీతి. కానీ నిజదేవుని తెలుసుకోకపోయినా భక్తిని యథార్థంగా అయినా కనపరుచుకున్నాడు. తర్వాత పద్దెనిమిది, మరియు సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఎలాగో సెలవిచ్చెను.
నాకు సెలవు.
చూడండి,
సైన్యములకు అధిపతి యెహోవా ఆజ్ఞ ఏమనగా, నాలుగవ నెలలో ఉపవాసం,
ఇచ్చినదేమనగా నాలుగవ నెలలోను ఉపవాసము, ఐదవ నెలలోను ఉపవాసము, ఏడవ నెలలోను ఉపవాసము, పదియవ నెలలోను ఉపవాసము, యోధా ఇంటి వారికి సంతోషమును ఉత్సాహము పుట్టించు మనోహరములైన పండుగలను.
యూదా ఇంటి వారికి సంతోషమును ఉత్సాహం
ఒకప్పుడు ఉత్సాహ ఉపవాసం ఏంటంటే పండగ కాదు, అది బాధ. ఇంట్లో భో ఇంట్లో భోజనం చేస్తలేదంటే పండగ అది. పండగ అంటే ఏంటి దాని అర్థం? సంతోషం. ఇప్పుడు ఉపవాసం అనేది బాధ, అంతే కదండి. ఒకప్పుడు బాధపడిన జీవితాన్ని ఏం చేస్తానండి ఆయన? సంతోషకరమైన పండగలుగా చేస్తానంటున్నాడు ఆయన. ఓకేనా? ఆ బాధలన్నీ కూడా ఏం చేస్తానండి? మీ దుఃఖ మీ దుఃఖ దినములు సమాప్తమగును అంటాడు యెషయా గ్రంథంలో. అంటే ఇప్పుడు ఏమిస్తున్నాడు ఆయన? సంతోషాన్ని ఇస్తున్నాడు. మా అందుకే దేవుని దగ్గర దా ఆయన దగ్గర ఎప్పుడు సంతోషం ఉంటుంది. తర్వాత మాట చదువు. కాబట్టి సత్యమును సమాధానమును ప్రియముగా ఎంచాలి. ఒకసారి దేని దేని ఇష్టంగా ఎంచుకోవాలి? ఆ సత్యము సమాధానం. ఆ సత్యము సమాధానం కూడా వివరించాడు. ఆ సత్య సువార్త, సమాధాన సువార్త. ఓకేనా? ఒక మాట చెప్పాలంటే సువార్తనే. సువార్త అంటే క్రీస్తు ప్రభుని. క్రీస్తు ప్రభుని ఎలాగెంచాలి? ఎందుకని? తన ప్రియ కుమారుడు అన్నాడా లేదా? ఇతడు నా ప్రియ, ఇతని యందు మీరు. అది ఇప్పుడు మనం ఆయన యందు ఆనందించాలంటే ప్రభు చెప్పిన మాటలు ఆనందిస్తే మనకు ఆనందమే. ప్రభు చెప్పిన మాటలు ఆనందించకపోతే మనకు బాధ. ఏమ్మా? తర్వాత సైన్యములకు అధిపతికి యెహోవా సెలవిచ్చినదేమనగా, జనములను అనేక పట్టణములు నివాసములు ఎక్కడు ఒత్తురు ప్రభు దగ్గరికట్ట. ఒక పట్టణం వారు మరొక పట్టణం వారు యొద్దకు వచ్చి ఆలస్యము చేయక యెహోవాను శాంతపరచుటకు ఏం చేయకూడదంట? ఆలస్యం చేయకూడదు. ఆలస్యం వల్ల చాలా నష్టాలు జరుగుతాయి.
ఆలస్యం వల్ల చాలా నష్టాలు జరుగుతాయి. ఆలస్యం అమృతం కూడా ఏమవుతుంది అదనమాట. వైద్యమే నేను చేద్దాంలే అనుకుంటే ఏమైపోతాడు అతను? చనిపోతాడు. అందుకే ఆలస్యం ఎప్పుడు చేయకూడదు దేవుని దగ్గర. మరలా మన పిల్లలు లేదా మన జీవితాల్లో దానికంటే ముందు ఉంటాం. అలాగే దేవుని దగ్గర కూడా ఎప్పుడు ఆలస్యం చేయకూడదు, ఏ విషయంలో చేయకూడదు. ఏమా శాంతిపరచుటకు సైన్యములకు అధిపతిగా యెహోవాను వెతుకుటకును మనము పోదుము రండి అని చెప్పగా వారు మేము వత్తుమని అనేక జనములు బలము గల జనములు యెరూషలేములో సైన్యములకు అధిపతిగా యెహోవాను వెతుకుటకును యెహోవాను శాంతిపరచుటకును వత్తురు. ఓకేనా? యెహోవాను శాంతిపరచుటకును వత్తురు. ఎవరు శాంతిపరుస్తారు? ఎవరు శాంతిపరుస్తున్నారు? యోహాను పత్రిక అక్కడికి వెళ్ళి గుర్తొచ్చేస్తుంది. యోహాను పత్రిక మొదటి అధ్యాయం, రెండో అధ్యాయం, మొదటి పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం. నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకే ఈ సంగతులు మీకు వ్రాయిచున్నాను. ఎవడైనను పాపము చేసిన నీతిమంతుడైన యేసుక్రీస్తును ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు, అంటే దేవుని దగ్గర శాంతికరం చేసేవాడు ఎవరో, శాంతిపరిచేవాడు ఎవరో యేసుక్రీస్తు. మనం డైరెక్ట్గా ఆయన ఆయన కోపాన్ని శాంతపరచడం మన వల్ల కాదు. ఓకేనా? ఆ శాంతిపరిచేవాడు ఉన్నాడట, ఆయన మధ్యవర్తి, ఆ యాజకుడు ఉన్నాడట. ఓకేనా? తర్వాత చూడండి, మన పాపములకే కాదు సర్వలోకమునకు.
మన పాపములకు మాత్రమే కాదు సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు.
అర్థమైందండి? ఇప్పుడు మనకే కాదు సర్వలోకం వచ్చినా కూడా ఏం చేయడానికి ఉన్నాడంట? ఎవరిన దేవుణ్ణి శాంతిపరచటానికి ఆయన ఉన్నాడట. అందుకే శాంతిపరచుటకు ప్రజలు వస్తున్నారు. అంటే ఇప్పుడు ఎవరు ఎక్కడికి రావాలి? ప్రభు దగ్గరికి. ప్రభు దగ్గరికి వస్తేనే శాంతిపరచబడతారు. అక్కడికి వెళ్ళిపోతాం మళ్ళీ ఇరవై రెండో వచనం, అనేక జనములు బలము గల జనములు యెరూషలేములో సైన్యములకు అధిపతిగా యెహోవాను వెదుకుటను యెహోవాను శాంతిపరచుటకుడు వత్తురు. అంతేనా? తర్వాత సైన్యములకు అధిపతిగా యెహోవా సెలవిచ్చినది ఏమనగా ఆ దినములలో ఆయా భాషల మాటలాడు.
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఆ దినములలో ఆయా భాషలు మాట్లాడు అన్యజనుల్లో
అది మన అపోస్తుల కార్యాలు రెండు అధ్యాయంలో ఉంటుంది. పెంతుకోస్తు పండగ దినాడు భాషలతో మాట్లాడారు కదా, అంటే ఓకేనా? ఆ భాషలు మాట్లాడేవారి గురించి కూడా ఉంటుంది. తర్వాత
ఆయా భాషలు మాట్లాడు అన్యజనుల్లో పదేసి మంది
ఆయన భాషల మాటలు అన్యజనులో పదేసు మంది ఒక యూదుని చెంగు పట్టుకుని దేవుడు మీకు తోడుగా ఉన్నాడన్న సంగతి మాకు వినబడినది కనుక మేము మీతో కూడా వత్తుమని చెప్తారు. దేవుడు మీతో ఉన్నాడు కనుక మేము కూడా వస్తామయ్యా అన్నారు. అలాగే దేవుడు మనతో ఉంటేనే లోకం వస్తుంది. అంతేనా? దేవుడు మనతో ఉంటే కదా లోకం మన దగ్గరకు వచ్చి ప్రభు దగ్గరకు వచ్చేది. మనమే దేవునితో లేనప్పుడు దే లోకం ఎలాగొస్తుంది అమ్మా? అంతేనా? మనమే దేవునితో లేవనుకో, ఇప్పుడు మనం లోకం ఎలాగొస్తుంది?
ఓకేనా? ఆ బాధ్యత కూడా మన మీద ఉందా లేదా? అందుకు మనం రావటం వల్ల ఓకేనా, మనతో దేవుడు ఉంటాడు. దేవుడు మనతో ఉంటే మనల్ని దీవిస్తాడు. ఈ దీవుని బట్టి కూడా ప్రజలు ఏం చేస్తారో దేవుని దగ్గర వస్తారు. అంటే మరొకరు రాకుండా ఆటంకపరిచేది కూడా ఎవరో మనమే చేస్తున్నాం. ఓకేనా? అందుకు మళ్ళీ చెప్తా, ఆటంకపరిస్తే ఏంటని అనుకోకుండా అదే చెప్పుడు, ఎవడైనను నా యొద్దకు, ఈ చిన్నవాడిని ఎవడైనా నా యొద్దకు వచ్చినప్పుడు ఆటంకపరిస్తే రావాలనుకున్నానండి బాబు, ఆయన ఆరాధన మానేసాడు అన్నాడు అనుకోండి, ఇంకెలా ఉంటుంది? ఇప్పుడు డైరెక్ట్గా ఎవరో రారు, ఎవరొకరు బట్టి రావడానికి ప్రయత్నం చేస్తారు. నేను వద్దాం అనుకుంటే ఆయన ఆయన ఆరాధన మానేసాడండి, ఆయన దేవుని దగ్గరికి వెళ్తలేదు అన్నారు అనుకోండి, ఆ వచ్చి ఆయన ఇతను బట్టి ఏమయ్యాడు, మా ఆగిపోయాడు. అప్పుడు ఎవరిని అడుగుతాడు లెక్క? ఇతన్ని అడుగుతాడు. అందుకే మన మీద బాధ్యత ఉంది. ఏ బాధ్యత? ఒకటే బాధ్యత, ముందు మనం దేవుని దగ్గర రావాలి, అది ఒప్పందం. అంతేనా? మనం ఏం చేసుకున్నాం? ఒప్పందం, మరణ పర్యంత వరకు. మరి అన్నీ అన్నాం కదండి, బాప్తిసం తీసుకున్నప్పుడు ఏం చేస్తాం? అవన్నీ కూడా ప్రమాణం చేసామా లేదా? ప్రమాణం చేసామా లేదా? ఇప్పుడు ప్రమాణ ప్రమాణం చేసింది అబద్ధం అనుకోండి, దేవుడు ఊరుకుంటాడా? అందుకే మాట తప్పని వారు అంటాడండి. మాట తప్పకూడదు మనం, నష్టం కలిగినను మాట తప్పకూడదు అని మనకి గ్రంథం ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాడు. కనుక ఈ కొద్ది మాటలు మనం వెనుకలు ఫలించాలని కోరుతూ జెకర్యా గ్రంథం ఎన్ని అధ్యాయాలు అమ్మ? మొదటి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, నాలుగు అధ్యాయాలు గంటన్నర గంట పావుకి పరిగెట్టవలసి వచ్చింది. అయితే ఒక్క వచ్చును రాత్రి కీర్తన గ్రంథం ఒక్క వచనమే గంట మాట్లాడుకున్నాం, ఒక్క వచనం. మరి ఇప్పుడు నాలుగు అధ్యాయాలు ఏం చేసాం? గంటలకు వెళ్ళిపోయాం. అంటే అది ఇది తరగతి కనుక ఒక వచనం గురించి మాట్లాడుకున్నాం అనుకోండి మనకి ఇంకా సరిపోదు ఇంకా. ఓకేనా? కనుక ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకలు ఫలించాలని దీవించాలని కోరుతూ మీ అందరూ కూడా ఒప్పుకుతూ ఉన్నందుకు ప్రత్యేక వందనాలు. Thank you.